ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి కుట్రలు జరుగుతున్నాయి, వెంటనే తెలుసుకో, ఇది వింటే ఒక్క నిమిషంలోనే నీకు అదృష్టం అనేది పట్టుకుంటుంది అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు మన ముందుకు వచ్చారండి. మరి ఆ సందేశం ఏంటో మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే కింద at the rate of Sai Pilupu అని చెప్పి ఛానల్ పేరు కనిపిస్తుంది కదా, ఆ పేరు కింద ఉన్న ప్లే బటన్ని కానీ టైటిల్ని కానీ క్లిక్ చేస్తే మీకోసం బాబాగారు చెప్పాలి అనుకుంటున్న ఫుల్ వీడియో అనేది ఓపెన్ అవుతుంది. అక్కడ బాబాగారు చెప్పాలి అనుకుంటున్న వీడియో ఫుల్ సందేశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఆ వీడియోని ఓపెన్ చేసి చూడండి. ఎందుకంటే బాబాగారు ఏది చెప్పినా కూడా అది మన మంచి కోసం, మన భవిష్యత్తు కోసం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఫుల్ వీడియోని చూడండి.